కృపగల దేవ, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు. మహారాజు సొలొమోను గారు చెప్పినట్లుగా జరిగినవే జరుగుతాయి, నూతనంగా ఏది జరగదని చెప్పారు. కాబట్టి పూర్వకాలంలో ఏం జరిగాయో ఇప్పుడు కూడా అవే జరుగుతాయి తండ్రి. అయితే ప్రకృతి మారినా ప్రజలు మారినా మీరు మారని దేవుడు. ఎంతోమంది ప్రభ నిన్ను నమ్ముకున్న బిడ్డలు ఉన్నారు. ఎందరో అన్యులు కూడాను, పుట్టుకతో క్రైస్తవులు కూడాను. దయచేసి గమనించాలి, మా తండ్రులు కూడాను ఒకప్పుడు ప్రభ అన్యులే, అయితే ప్రభుని నమ్ముకున్నాం. అయితే ఈ రోజున మా విశ్వాసానికి పరీక్ష మణిపూర్ ద్వారా ప్రారంభమయ్యాది. దాని రీతిగా మేము ఆలోచన చేస్తే మేము నిలబడగలమా అనేటటువంటి ప్రశ్న ప్రతి వారిలో కలగని ప్రభు, మీరే ఆ ఆలోచన పుట్టించి ప్రతి వారిని స్థిరపరిచి బలపరచండి. ప్రతి బిడ్డ విశ్వాసంలోనూ పవిత్రతలోనూ నిలకడగా ఉండటానికి కృప చూపెట్టండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసునామాన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మే మాసం 13వ తారీఖు 2024 సోమవారం. రెండవ రాజుల గ్రంథం 10వ అధ్యాయము 10వ వచనం. అహాబు కుటుంబీకులను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాటల్లో ఒక్కటి కూడా నెరవేరకపోదు. తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చనని చెప్పాడు. యెహూ ఏలియా ప్రవక్త చెప్పిన మాటలు, ఆ మాటల్ని యెహోవా దేవుడు స్థిరపరిచాడని చెప్పాడు. ప్రియులారా గమనించాలి, అహాబు కుటుంబంలో ఒక్కడు కూడా సజీవుడుగా ఉండడని ప్రవక్త ద్వారా ప్రభు చెప్పిన మాట నెరవేరేది. యెహూ ఇశ్రాయేలు మీదికి యుద్ధానికి వెళ్ళలేదు. అహాబు కుటుంబాలు ఎవరని వెతకలేదు. అయితే ఎవరు ఆ పిల్లల్ని పెంచటానికి అహాబు అనుమతి ఇచ్చాడో ఆ పెంచిన వారే ఆ బిడ్డల్ని కొట్టి చంపేశారు, తరిమి తరిమి చంపేశారు. ఎంత ఘోరమైన పరిస్థితి ఈ రోజున ప్రియులారా దేవుని బిడ్డలు గమనించాలి. యెహూ యెజ్రెయేలులో అహాబు కుటుంబీకులందరినీ, అతని సంబంధులకు గొప్పవారిని అందరినీ, అతని బంధువులనందరినీ, అతడు నియమించిన యాజకులను హతము చేసేశాడు.
అతనికి ఒకనినైనను ఉండనీయలేదు. అప్పుడు అతడు లేచి ప్రయాణమై షోమ్రోను పట్టణమునకు పోయాడు. మార్గమందు అతడు గొర్రె వెండ్రుకలను కత్తిరించు ఇంటికి వచ్చి యూదారాజైన అహజ్యా సహోదరులను ఎదుర్కొని, మీరు ఎవరని వారిని అడుగుగా, వారు మేము అహజ్యా సహోదరులము అని చెప్పారు. రాజకుమారులను రాణి కుమారులను దర్శించుటకు వెళ్ళుచున్నామని చెప్పిరి. వారిని సజీవులనుగా పట్టుకొనుడని అతడు చెప్పగా, వారు వారిని సజీవులనుగా పట్టుకొని ఒకనినైనను విడవక గొర్రె వెంట్రుకలు కత్తిరించు ఇంటి గోతి దగ్గర 42 చంపిరి. దేవుని బిడ్డలు గమనించాల్సింది, యూదా రాసైన అహజ్యా కూడాను. ఇక్కడ ప్రియులారా, నిన్నటి దినాన రేపు చెప్తాను అని చెప్పాను. అహాబు అంటే అర్థము పెద్ద తండ్రి అని అర్థం. ఈ రోజున దేవుని పిల్లలు, మన తండ్రి చాలా గొప్పవాడు. అయితే మన పెంపకం సరిలేదు. ఆత్మీయతలో మనం సరైన రీతిగా బలపడ్డం లేదు. మనమందరము క్రైస్తవులమే. ఒకే ఆకాశం, ఒకే భూమి, ఒకే సముద్రం, ఒకే దేవుడు, ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు. ఆ ఒక్క దేవుడు యేసు ప్రభువుల వారే. ఆయన ఒక్కరే మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆ గొప్ప దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఆయన వాక్య ప్రకారంగా జీవించటానికి ఈ రోజున వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా పాటించాలి. రకరకాలైన బోధలు మన దేశంలో ఉన్నాయి, ప్రపంచంలో ఉన్నాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బోధిస్తూ ఉన్నారు. ఎవరిని తప్పు తప్పు ఎంచడం కాదు, కానీ ప్రతి దైవ సేవకుడు కూడా నేను బోధిస్తున్నది సరైనదా కాదా అని ఆలోచించాలి. నేను ఇంకొకరిని కించపరచడం మంచిది కాదు, అయితే హెచ్చరించడం చాలా మంచిది. ఒక తండ్రిగా, వయసులో పెద్దవానిగా ఎంతోమంది నాకంటే చిన్న చిన్న సేవకులుంటున్నారు. వారు కృప పొందిన బిడ్డలే, నాకంటే గొప్ప భక్తులే అని జనం మధ్యన పిలువబడుతూ ఉన్నారు. ఒకవేళ వారు ఏదైనా పొరపాటు మాట్లాడితే, తప్పు చేస్తే, ఒక వ్యక్తిగా పెద్దగా హెచ్చరించడం మంచిదే.
గద్దించడం మంచిదే, బుద్ధి చెప్పడం మంచిదే, కానీ కించపరచడం మంచిది కాదు. సేవకులకు నా మనవి, ఎవరిని దూషించకూడదు, ద్వేషించకూడదు. ఎందుకంటే అందరినీ ప్రభు ప్రేమిస్తున్నాడు. ఒకవేళ నీ బోధ వేరు కావచ్చు, నీ సిద్ధాంతాలు వేరు కావచ్చు, నీ యొక్క ఆచారాలు వేరు కావచ్చు, అయినంత మాత్రాన ఎదుటివాడు పనికిరాడు అనే మాట మాత్రం మాట్లాడకూడదు. నువ్వేరైతే నీ బోధ ద్వారా కొన్ని ఆత్మల్ని సంపాదించుకో. వాని బోధ మంచిది కాదు, వీని బోధ మంచిది కాదని దూషించి ద్వేషించేది, అపహసించేది, పరిహసించేది క్రైస్తవుని పని కాదు. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ఎంతోమంది ఆ రీతిగా దూషిస్తూ ఉంటారు, క్రిటిసైజం చేస్తూ ఉంటారు, డెబిట్లు పెడుతూ ఉంటారు. తప్పండి. మనల్ని ప్రభు రక్షించింది మన ద్వారా ఇంకొకరు రక్షించబడాలని, అంతే. దాన్ని మనం వదిలిపెట్టి డెబిట్లని వాదన చేసుకుంటూ నేను గొప్ప, నీవు గొప్ప అని మాట్లాడుకోవడం కాదు. రెండవది, దేవుడు నిన్ను రక్షించింది ఇంకొకరిని నీవు రక్షించటానికి, అంతేకాని నేనెప్పుడు కూడా దేవుని పరిచర్య చేస్తూ, మా గ్రామంలో చాలా సంఘాలు ఉన్నాయి. ఒకప్పుడు మేజర్గా ఉన్నది మూడే సంఘాలు. ఒకటి సిఎస్ఐ, 2 భక్త సింగ్ గారి సంఘం, 3 పెంతుకోస్తు సంఘం. దైవ సేవకులు మోజసై గారు ప్రారంభించారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి ది పెంతుకోస్తు సంఘం వచ్చాది. ఇప్పుడు బోలెడన్ని సంఘాలు ఉన్నాయి. అయితే నేను ఎవరిని కించపరచాల్సిన పని లేదు, ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు. నాకు అవకాశం ఉంటే వారిని హెచ్చరించవచ్చు, గద్దించవచ్చు. బాబు, తమ్ముడు, ఈ విధంగా బోధించడం వాక్యానుసారమైనది కాదు అనని. అంతేకాని వాళ్ళను కించపరిచే స్థితి మనం చేయకూడదు. దేవుడే ప్రేమిస్తున్నటువంటి వారిని నేను ఎట్లా దూషించేది? దాని మూలాన మనకు మన బిడ్డలకు శాపం వస్తుంది. నీవంటే సరే, నీ బిడ్డలకు శాపం వస్తుందంటే ఎంత బాధపడిపోతావు. ఎప్పుడైనా నీ బిడ్డకి ఏదైనా జరిగితే నీ ప్రాణం గిలగిలలాడిపోతుంది కదా. ఆ రీతిగా జరగకుండా జాగ్రత్తగా ఉండు. ఎవరిని దూషించద్దు, ద్వేషించద్దు. బైబిల్ సెలవిస్తుంది, నీ సహోదరుని ప్రేమించకపోతే వానిలో నిత్య జీవం ఉండదు అని బైబిల్ సెలవిస్తుంది. నువ్వు ప్రభు లేని వాడవైపోతావు. నువ్వు ఎన్ని రకాలు బోధించినా దానివలన ప్రయోజనమే లేదు.
కాబట్టి ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మీకు నా మనవి ప్రియులరా, ఆ కృపగల దేవుని బిడ్డలుగా ఆలోచించాలి. ఆ యొక్క యెహూ అందరినీ కూడా చంపేశాడు, అందరినీ చంపేశాడు. ఎంత క్షోభ ఆ షోమ్రోను పట్టణంలో, ఎంత బాధ, ఎన్ని కుటుంబాలు ఏడుస్తున్నాయి, ఎన్ని కుటుంబాలు ఏడుస్తున్నాయి. అయితే ఆ కుటుంబాలు వీడు పోయాడు, వాడు పోయాడు, యెహూ చంపించాడు అనేది కాదు. ఎందుకు చంపించాడని పశ్చాత్తాపపడి వారు మార్పు చెందాలి. ఇప్పుడు ఆయన షోమ్రోను పట్టణానికి వెళుతూ ఉంటే గొర్రె వెంట్రుకలను కత్తిరించి ఇంటికి వచ్చాడు. యూదారాజైన అహజ్యా సహోదరులను ఎదుర్కొని ఎవరని మేము వారిని అడిగాడు. మేము అహజ్యా సహోదరులం, రాజకుమారులను రాణి కుమారులను దర్శించుటకు వెళుతున్నామని చెప్పారు. వారిని సజీవులుగా పట్టుకొనుడని అతడు చెప్పగా వారు వారిని సజీవులుగా పట్టుకొని ఒకనేనైనా విడవకుండా గొర్రె వెంట్రుకలు కత్తిరించు ఇంటి గోతి దగ్గర 42 చంపేశారు. అబ్బా, హల్లెలూయా. దయచేసి నన్ను క్షమించాలి. అహజ్యా ఇంటి వారు కూడా 42 మందిని చంపి పడేశారు. చూడండి, అహాబు ఇంటి వారిని, ఆ తరువాత అహజ్యా ఇంటి వారిని చంపేశాడు యెహూ. ఎంత ఘోరమైన కార్యం. అచ్చటి నుండి అతడు పోయిన తరువాత తను ఎదుర్కొనవచ్చిన రేకాబు కుమారుడైన యెహోనాదాబును, రేకాబు కుమారుడైన యెహోనాదాబును కనుగొని అతనిని కుశల ప్రశ్నలు అడిగి, నీ ఎడల నాకున్నట్టుగా నా ఎడల నీకున్నదా అని అతనిని అడుగగా యెహోనాదాబు ఉన్నదనెను. అలాగైతే నా చేతిలో చేయి వేయమని చెప్పగా అతడు అతని చేతిలో చేయి వేసెను గనుక యెహూ తన రథం మీద అతని ఎక్కించుకొని, యెహోవాను గూర్చి నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై నాతో కూడా రమ్మనగా యెహూ రథం మీద వారతని కూర్చుండబెట్టిరి. అతడు షోమ్రోనుకు వచ్చి షోమ్రోనులో అహాబునకు శేషించియున్న వారినందరినీ చంపి ఏలియాకు యెహోవా సెలవిచ్చిన మాట నెరవేర్చి అహాబును నిర్మూలము చేయు వరకు హతము చేయుట మానకుండెను.
ప్రియులారా, గమనించాలి. నేను 17వ వచనం వరకు చదివాను. ప్రభు చిత్తమైతే రేపు ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయనుగాక. ఆమెన్. ఆమెన్.